Hello everyone, welcome to Hobbies with Harini. ఈరోజు నేను సింపుల్ అండ్ టేస్టీ కొబ్బరన్నం ఎలా చేసుకోవాలో చూపిస్తాను. నవరాత్రుల్లో అమ్మవారికి ఒకరోజు ప్రసాదంగా చేసి చూడండి, టేస్ట్ బాగుంటుంది. జస్ట్ 10 మినిట్స్లో అయిపోతుంది ప్రసాదం చేయటం. లంచ్ బాక్సెస్లో ప్యాక్ చేయడానికి కూడా మార్నింగ్ హడావిడిగా ఉన్నప్పుడు చాలా ఈజీగా చేయొచ్చండి ఈ కొబ్బరన్నం. ఇంత సింపుల్ అండ్ ఈజీ కొబ్బరన్నం ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూద్దాము. ఒక కడాయి పెట్టి 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్, అలాగే 2 టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వద్దు అనుకుంటే స్కిప్ చేసుకోండి, వేస్తేనే టేస్ట్ బాగుంటుంది. అన్ని తాలింపు దినుసులు వేసుకోవాలి. శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, కొంచెంగా జీలకర్ర, అలాగే కరివేపాకు, పచ్చిమిర్చి. పచ్చిమిర్చి కొంచెం ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది, వేరే కారం ఏం వేయం కదా మనం. కరివేపాకు, అలాగే జీడిపప్పు మాత్రం లాస్ట్ వేసుకోండి, లేదంటే మాడిపోతాయి. ఇవన్నీ వేగినాక ఒక పెద్ద కప్పు నిండా కొబ్బరి తురుమండి. నేను మీడియం సైజు కొబ్బరికాయలో హాఫ్ కోకోనట్ గ్రేట్ చేసుకుంది యూస్ చేస్తున్నాను. మీకు కావాలి అనుకుంటే మిక్సీలో అయినా వేసుకోవచ్చు. సగం కోకోనట్ యూస్ చేశానండి నేను 2 కప్పుల కుక్ చేసుకున్న రైస్కి. ఇలాగ కొబ్బరి తురుము వేసి ఎక్కువసేపు ఫ్రై చేయొద్దు. కొబ్బరి తురుము ఫ్రై చేస్తే కనుక టేస్ట్ అంత బాగోదు. ఇప్పుడు 2 కప్పులు కుక్ చేసుకున్న రైస్ దీనికి సరిపోతుంది, కరెక్ట్గా సరిపోతుందండి కొలత. నేను వైట్ రైస్ కుక్ చేసుకున్నాను. మీకు కావాలి అనుకుంటే బాస్మతి రైస్ అయినా వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. 2 కప్పులు కుక్ చేసిన రైస్కి ఒక హాఫ్ మీడియం సైజు కొబ్బరి తురుము సరిపోతుంది. మీకు కావాలి అనుకుంటే ఇంకొంచెం తురుము ఎక్కువైనా వేసుకోండి. ఇలాగ అన్నీ కలిపి బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఈ తాలింపు అలాగే రైస్, కొంచెంగా సాల్ట్ కూడా వేసి కలుపుకున్నాక నిమ్మరసం వేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్స్ దాకా నిమ్మరసం వేసుకుని కలుపుకోండి. నిమ్మరసం అనేది ఆప్షనల్, కానీ వేస్తేనే టేస్ట్ బాగుంటుంది. ఎందుకంటే ఇందులో వేరే ఇంకేమీ లేవు కదా, వట్టి పచ్చిమిర్చే కదా ఉంది. నిమ్మరసం వేసి కలుపుకున్నాక లాస్ట్లో కట్ చేసుకున్న కొత్తిమీర కూడా వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకుని తీసి సర్వ్ చేసుకోవటమేనండి. పొడి పొడిగా ఎంత బాగుందో చూసారా Coconut rice. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, చేసుకోవటం కూడా చాలా ఈజీ. అమ్మవారికి ప్రసాదంగా ఈ నవరాత్రుల్లో మీరు ట్రై చేసి చూడండి. ఈ పండగ టైంలో సింపుల్గా ఈజీగా అయిపోతుంది ప్రసాదము. ఈవెన్ లంచ్ బాక్సెస్లో కూడా చాలా ఈజీగా అయిపోతుంది మార్నింగ్ టైం కుక్ చేయడానికి. ఈ రెసిపీ మీరు ట్రై చేసినట్లయితే ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ టైం ఇలాగే ఇంకొక క్విక్ అండ్ సింపుల్ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you.